మస్తాన్రావు గారికి, అలాగే కావలి నియోజకవర్గంలో నిరంతరం కష్టపడి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మస్తాన్రావు గారు నిరంతరం శ్రమిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని మనం ఇంత దిగ్విజయంగా జరుపుకుంటున్నాం.
గిరికి జలదముందున గంగ పొంగి పొరలిన నేల భీతి చెందున.
తెలియజేయాలి, తప్పదు. బాగా ఇది మన కార్యక్రమం కాబట్టి.
నాతో పాటు ప్రతి ఒక్క గ్రామంలో కూడా నడవటం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ కూడా ఆల్మోస్ట్ ప్రతి ఒక్క ఇంటికి కూడా నేను వచ్చున్నాను. నాతో పాటు చాలా మంది అక్క చెల్లెమ్మ నాతో పాటు నడిచారు. ఈరోజు జగనన్న ఇచ్చిన కానుక చూస్తే, ఈరోజు మీ కుటుంబానికి ఇచ్చిన లబ్ధి చూస్తే దాదాపు 1148 కోట్ల రూపాయలు ఈరోజు మీ అకౌంట్లోకి డైరెక్ట్గా బెనిఫిట్ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు మీ పిల్లల కోసం జగనన్న ఏ విధంగా కృషి చేశాడో, ఈరోజు ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మ కూడా వారి పిల్లల్ని చదివించుకునే దానికి స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, ఎక్కడ చదివినా కూడా మాకు జగనన్న ఉన్నాడు, మాకు భరోసా ఉన్నాడు, జగనన్న ఉంటే మా పిల్లల్ని చదివించుకునే దానికి మాకు ఎటువంటి ఇబ్బంది లేదని ఈరోజు గుండెల మీద చెయ్యేసుకుని నిద్రపోయే పరిస్థితి ఈరోజు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకి కల్పించడం ఈరోజు గర్వంగా తెలియజేస్తా ఉన్నాను మీకు.